దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం ఆంధ్ర ఒరిస్సా బార్డర్లోని ఓ ప్రాంతం నుంచి కోనేరు అప్పారావు ఇంకొంతమంది కలిసి తమిళనాడు వెళ్ళి అక్కడ ఈ కూలి పనులు ఏయో కూడా చేసుకొని అక్కడ కొన్నాళ్ళు జీవనం సాగించాలని ట్రైన్లో తమిళనాడు బయలుదేరారు. అయితే శివగంగా జిల్లాకు వెళ్ళిన తర్వాత ఆ జిల్లాలోని ఒక ప్లేస్లో ట్రైన్ ఆగిన తర్వాత ఈ కోనేరు అప్పారావు అనే అతను టీ తాగడానికి ట్రైన్ దిగాడు. అయితే ట్రైన్ దిగ్గానే ఇతను టీ తాగుతూ ఉండగానే ఆ ట్రైన్ కదిలి వెళ్ళిపోయింది. ఇతనికేమో అక్కడ ఉన్న లాంగ్వేజ్ రాదు. తనతో పాటు వచ్చిన ఒకళ్ళిద్దరు వెళ్ళిపోయారు. ఏం చేయాలో తెలియదు, చేతిలో డబ్బులు లేవు, ఎలా తిరిగి వెనక్కి వెళ్ళాలో తెలియదు, అక్కడి నుంచి ముందుకు ఎలా ఎలా వెళ్ళాలో తెలియదు, వెళ్ళినా అక్కడ ఎవరిని కలవాలో తెలియదు. అయితే ఇతను దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ఇతను వచ్చిందేమో ఉత్తరాంధ్ర నుంచి, పైపెచ్చు స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉన్నట్లు ఏమీ లేదు. అయితే ఇదంతా అప్పుడు జరిగిన విషయం. ఈ మధ్య తమిళనాడులో వెట్టి చాకిరీ నిరోధక స కార్య సంస్థ ఒకటి తమిళనాడులో ఎవరైతే పనులు చేస్తూ ఉన్నారో వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళి అక్కడ ఎవరెవరి చేత వెట్టి చాకిరీ చేపిస్తున్నారు అనేది డీటెయిల్స్ ఇస్తున్నారు. అయితే ఈ కోనేరు అప్పారావు అనే అతను మేకలు కాస్తూ కనబడితే ఇతను డీటెయిల్స్ అడిగారు. నా పేరు కోనేరు అప్పారావు అని చెబుతున్నాడు, నేను వచ్చింది ఉత్తరాంధ్ర నుంచి జమ్మిడి వలస అని చెబుతున్నాడు. అయితే ఈ రెండే చెబుతున్నాడు కానీ ఇతను పూర్తి డీటెయిల్స్ చెప్పట్లేదు, అతని కుటుంబ వివరాలు చెప్పట్లేదు. అయితే ఇరవై ఏళ్ల క్రితం అట్లా ట్రైన్ దిగిన ఈ కోనేరు అప్పారావు అనే అతనికి మేకలు కాసేటువంటి ఒక వ్యక్తి మేకలు కాసేటువంటి ఒక వ్యక్తి యజమాని అని చెప్పొచ్చు, అతను కలిశాడంట. అయితే ఇతన్ని ఆ మేకలు కాయడం కోసం ఇతని దగ్గర డబ్బులు లేకపోవడం వలన ఫుడ్ ఏదో పెట్టేసి ఆ మేకలు కాసే పని చెప్పేసి ఉంచేశాడు. మరి అతను తిరిగి తన ప్లేస్కి వెళ్తానన్నా కుదరలేదు, ముందుకు వెళ్తానన్నా కుదరలేదు, అతను పోనీయలేదంట. అయితే ఇలాగే ఒకటి కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, ఏకంగా ఇరవై సంవత్సరాల పాటు ఈ కోనేరు అప్పారావు అనే అతన్ని ఆ మేకలు కాసే పనిలో ఉంచి వెట్టి చాకరీ చేయించి తన స్వగ్రామానికి వెళ్ళనీయకుండా, బయట ప్రపంచానికి తెలియనీయకుండా ఆ తమిళనాడులో ఉన్నటువంటి ఆ యజమాని అంతే ఉంచేశాడంట. అయితే ఈ అధికారులు వెట్టి చాకరీ నిరోధక అధికారులు వెళ్ళినప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది. అయితే అప్పుడు ఈ అధికారులు ఏం చేశారు, అతని నుంచి బయటికి తెప్పించి ఒక అనాథాశ్రమం లాంటి ఆశ్రమంలో ఆ కోనేరు అప్పారావు గారిని ఉంచారు. ఉంచి ఇప్పుడు ఆంధ్ర వచ్చేసి ఈ ఆంధ్ర అధికారులు ఆ తెలంగాణ అధికారులు ఇద్దరు ఇతని స్వగ్రామం ఏంటి, ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఇతని బంధువులు ఎవరు అని తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు.
ఒక్క టీ తాగటానికి దిగి ఇరవై సంవత్సరాల పాటు వెట్టి చాకిరికి బలైపోయాడు కోనేరు అప్పారావు గారు. ఇప్పటికీ కూడా అతని స్వగ్రామం ఏంటి, అతని బంధువులు ఎవరు, అతని విలేజ్ ఏంటి అనేది తెలియట్లేదు. అయితే అధికారులు ఇతను చెప్పిన ఊరికి వెళ్ళారు, జమ్మిడి వలస. జమ్మిడి వలస అనే ఊరికి వెళ్తే అది ఆంధ్రాలో ఒక ఊరుంది, ఒడిస్సాలో ఒక ఊరుంది. కొద్దిసేపు ఏమో జమ్మిడి వలస అంటాడు, కొద్దిసేపు ఏమో జమ్మిడి గుంట, జంగిడి జంగిడి వలస అని చెబుతున్నాడు. అధికారులకి ఇతని స్వగ్రామం తెలుసుకోవటం ఒక కష్టమైన పనిగా మారింది. చూసారా, కేవలం ఒకే ఒక టీ తాగటం వలన, టీ తాగటాని కోసం ట్రైన్ దిగటం వలన పూర్తిగా అతని జీవితమే తలకిందులైపోయింది.